నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో కాకరకాయ చెట్టు దీన్ని నేను సీడ్స్తో గ్రో చేయడం జరిగింది. సీడ్స్ వేసేసాను నేల మీద. ఇదంతా కూడా పందిరిలా నేను పైన తీసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి కాకరకాయలు ఫుల్గా అయితే స్టార్ట్ అయిపోయాయి. దీనికి నేను రెగ్యులర్గా ఓన్లీ రైస్ కడిగిన వాటర్, రోజు మనం రైస్ చేస్తాం కదా, సో ఆ వచ్చిన వాటర్ మాత్రమే అందించాను. మిగతా ఏ ఫర్టిలైజర్స్ అండ్ మట్టి భాగంలో బూస్ట్ ఇవ్వడం అలా ఏం లేదు. నేల మీద అయితే ఏదైతే మట్టి ఉంటుందో అందులో అయితే సీడ్స్ వేసేసాను పక్కన. సో దాని నుంచి ఇది గ్రోత్ అయ్యింది. ఒక రైస్ వాటర్తోనే మనకి ఫ్యూ డేస్లోనే ఇంత మంచిగా అయితే వచ్చేయడం జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.